ఈ తెలుగు అభ్యసనము. ఛందస్సు, పద్య లక్షణాలు, ఉపజాతులు, తేటగీతి. తేటగీతి సూత్రము. ఆటవెల్ది పద్యంలో ఉంది ఈ సూత్రము. సూర్యుడొకడు మీది సురరాజులిరువురు దినకరద్వయంబు తేటగీతి. ప్రతి పాదమునందు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. తేటగీతి పద్య లక్షణాలు. ఒకటవ లక్షణం, ప్రతి పద్యానికి 4 పాదాలు ఉంటాయి. రెండవ లక్షణం, ప్రతి పాదమునందు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. మూడవ లక్షణం, నాలుగవ గణం మొదటి అక్షరం యతిస్థానం. ప్రతి పాదంలో యతిమైత్రి ఉంటుంది. కానీ ఒక్కొక్కప్పుడు యతికి బదులుగా ప్రాసయతి ఉండవచ్చును. ప్రాస నియమం లేదు. తేటగీతి పద్య లక్ష్య లక్షణ సమన్వయం. నెట్టుకొని కాయ బీరెండ పట్ట పగలు తాను శిష్యులు నిల్లిల్లు తప్పకుండా.
గురువు లఘువు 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 గురువు లఘువు గురువు గురువు లఘువు గురువు లఘువు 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 లఘువు. మొదటి పాదంలో గురు లఘువులు గుర్తించాము. ఇప్పుడు గణ విభజన. హగణము, సలము, తగణము, హగణము, నగణము. సూర్యగణం, ఇంద్రగణం, ఇంద్రగణం, సూర్యగణం, సూర్యగణం. రెండవ పాదం గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు. గురు లఘువులు గుర్తించాం. గణ విభజన. హగణము, భగణము, తగణము, హగణము, హగణము. సూర్యగణం, ఇంద్రగణం, ఇంద్రగణం, సూర్యగణం, సూర్యగణం. మొదటి పాదంలో యతికి బదులుగా ప్రాసయతి వేయబడినది. ప్రాసయతి రెండవ అక్షరం టు, అట్లే నాలుగవ గణం రెండవ అక్షరం ట. యతికి బదులుగా ప్రాసయతి వేయబడినది అంటే ప్రాసాక్షరానికి యతిమైత్రి. రెండవ పాదంలో యతి స్థానములు ఒకటో అక్షరం తా, నాలుగవ గణం మొదటి అక్షరం ద. ఇక్కడ యతిమైత్రి సరిపోయింది, ప్రాస నియమం లేదు.
దేశ భాషలందు తెలుగు లెస్స. www.teluguabhyasanam.com.